హాయ్ ఎవ్రీవన్, బయట నాటు టమోటాలే దొరకట్లేదు. అలాంటిది మనం నాటు టమోటాలు వేసి పండించే టయానికి మనం షిఫ్ట్ అయిపోయాము. బట్ స్టిల్ నేను ఫామ్ హౌస్ చూడడానికి వచ్చినప్పుడు ఎన్ని టమోటాలు పడిపోయినాయో చూడండి. వీటన్నిటిని జాగ్రత్తగా వేరుకొని మా ఫ్రెండ్స్ కానీ మామూలుగా అంతకుముందు ఉన్న మా అపార్ట్మెంట్ మా బిల్డింగ్లో వాళ్ళకి కానీ ఇద్దామని చెప్పేసి మొత్తం తీసేస్తున్నా. టమోటాలు మంచి మంచి అన్నీ ఏరుతున్నాను, వేరుతున్నాను. అలాగే ఇక్కడ చూడండి, మ్యారీగోల్డ్ బంతిపూలు ఫుల్గా వచ్చేసినాయి. బాగా ఎల్లో కలర్ అంత పెద్దగా అవ్వలేదు, కానీ ఈ ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్ బాగా పెద్దగా వచ్చినాయి. వీటిని మనం కోసినా ఏం చేయలేం కాబట్టి అలాగే వదిలేసాను. ప్రజెంట్కి సీడ్స్ తీయొచ్చు అనుకుంటా, ట్రై చేయాలి. ఆ తర్వాత ఇక మన జామ చెట్టు చూద్దామని చెప్పేసి వెళ్తే మన కనకాంబరం మొక్కలకి కూడా ఫ్లవరింగ్స్ వచ్చేసినాయి. ఇక జామ చెట్లను చూడాలి. జామ చెట్టుకి ఇప్పుడు కూడా పండు అయిపోయినాయి చాలా వరకు. చిన్న కింద చూడండి, చిన్న కొమ్మకి ఎన్ని కాయలు ఉన్నాయో కింద ఆనుకుంది నేలకి. వీటిల్లో కూడా ఒకటి పండిపోయి కుళ్ళిపోయింది, దాన్ని పడేసేసాను తీసేసి. ఇంకో అలా కుళ్ళిపోతూ ఉన్నాయి. చాలా వరకు కోసేవాళ్ళు లేక అలా ఆర్గానిక్ ఫుడ్ బట్ తినే వాళ్ళు లేరు, కోసేవాళ్ళు లేరు. అలా ప్రకృతి తినేస్తూ ఉంది. పక్కన పప్పాయ చెట్టు కాయలు పండినాయేమని చూశాను, బట్ అవి కూడా ఇంకా పండలేదు. ప్రజెంట్ అయితే మనం జాంకాయలు కోసేద్దాం, లేదంటే ఇవి వేస్ట్ అయిపోతాయి. నిన్న హర్షగడు వచ్చాడంట, కానీ వాడు మర్చిపోయాడు కాయలు చూడడం. ఈరోజు చూస్తే ఆల్రెడీ కింద పడిపోయి ఉన్నాయి, పండిపోయి. ఇదే లాస్ట్ అనుకుంటా. తర్వాత దీన్ని ప్రూనింగ్ చేయాలి, కింద అన్నీ తీసేయాలి కొమ్మలు. మొన్న ఎవరో చెప్పారు అన్ని కాయలు ఉంటే సరిగా రాదు తీసేయమన్నారు, బట్ స్టిల్ నేను అలాగే వదిలేసాను. అయినా కానీ కాయలన్నీ బాగానే పండినాయి, పక్వానికి వచ్చినాయి. ఇకపోతే ఈ పపాయ పండుతుందా లేదా కమెంట్ పెట్టండి. ఇది కొంచెం పండేలా ఉంది అనిపించింది, బట్ స్టిల్ ఇంకొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఉంచుదాం చెట్టుకే అని చెప్పేసి వదిలేశాను. అక్కడ ఇంకో చెట్టు ఉంది కదా మనది, దాన్ని కూడా చూద్దాము. దీనికైతే ఇంకా పండలేదు. ఇది లాస్ట్ టైం నేను కోసుకెళ్ళి వినాయకుడికి కూడా పెట్టాను. ఒక 5 కాయలు కోసాను, 5 బాగా పండినాయి. కానీ ఇప్పుడు చెక్ చేస్తుంటే ఏది పక్వానికి రాలేదు, ఇంకా పండలేదు ఏది. సో అందుకని చెప్పేసి వీటిని కదిలీయలేదు. ఈ పక్కన ఉన్న రౌండ్ కాయ ఎప్పుడు పండుతా అని వెయిట్ చేస్తూ ఉన్నా.